నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ నేతల బూతు బాగోతాలు, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ. కారణం ఏంటంటే అధికారంలో ఉన్న 5 ఏళ్ళు నీతులు మాట్లాడుతూనే బూతు పనులు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించినటువంటి అనేక అంశాలు అప్పట్లోనే సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్ అయినటువంటి పరిస్థితులు. ప్రధానంగా చూస్తే అంబటి రాంబాబు, మరి ఆయనకు సంబంధించి సంజన సుకన్య కావచ్చు, అవంతి శ్రీనివాస్ అరగంట గంట అంటూ, అలాగే గోరంట్ల మాధవ్, ఆ తర్వాత రోజా. ఇకపోతే ఇప్పుడు తాజాగా చూస్తే మాత్రం duvvada srinivas, మరి ఒకప్పుడు అనేక నీతి సూక్తులు మాట్లాడినటువంటి దువ్వాడ శ్రీనివాస్కి సంబంధించి నిన్నటి నుంచి కూడా ఒక వార్త పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది. ప్రధానంగా నాన్న కావాలి అంటూ duvvada srinivas కుమార్తె మరి ఆయన రెండో సతీమణి ఇంటి ముందర కూర్చుని నిరసన తెలియజేయడం అర్ధరాత్రి వేళ, ఇదంతా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో వైసీపీ నేతల బూతు పురాణం అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి ఈ రకంగా అంటే నీతులు మాట్లాడినటువంటి వైసీపీ నేతల చరిత్రకు సంబంధించి జరుగుతున్నటువంటి చర్చ ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా 5 ఏళ్ళు కూడా అటు రోజా గారి దగ్గర నుంచి ఇటు అవంతి శ్రీనివాసు, అంబటి రాంబాబు వరకు కూడా ఏ రకంగా మాట్లాడారో మనం చూసాం. మరి ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి సంబంధించినటువంటి విషయాలు బయటకు వస్తూ ఉంటే అందరూ విస్తుపోతూ ఉన్నారు. ఏం చెప్తారు సార్ ఈ జరుగుతున్న పరిణామాల మీద?
దురదృష్టకరం, ట్రాజడీ అన్నమాట. ఎందుకంటే వీళ్ళ మన నాయకులు, ఇదా రాజకీయ పార్టీ, ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్ని ఏలిందా 5 ఏళ్ల పాటు? వీళ్ళ పరిపాలనలో ప్రజలు ఏ విధంగా మగ్గారు? ఎందుకంటే ysrcp అంటే వైఎస్ రౌడీలు క్రిమినల్స్ పార్టీయా? ఆర్ అంటే రౌడీలా, సి అంటే క్రిమినల్సా? ఎందుకంటే ఇలా మహిళల పట్ల pawan kalyan అనేక విమర్శలు చేశారు వీళ్ళు. ఏమని, ఆయన ఏదో ఆయనకు కలిసి రాలేదు, మీకు కలిసి వచ్చిందిరా, మీకు పెళ్ళి కలిసి వచ్చింది, నాకు పెళ్ళి కలిసి రాలేదు, నేను ఒక 2-3 పెళ్ళిళ్ళు చేసుకున్నానంటే ఆయన 4 పెళ్ళిళ్ళు అంటారు, ఆయనకి చిరాకెత్తి నువ్వే 4వ పెళ్ళాం రా అన్నాడు. ఇప్పుడు ఈ duvvada srinivas, ఇప్పుడు మీరన్న సబ్జెక్ట్ ఇతను pawan kalyan ఉద్దేశించి ఎన్ని నీతులు చెప్పాడు? ఏది ఏదో ఏకపత్ని వ్రతం గురించి, అదే మన హిందూ మతం అన్నట్టుగా. ఏమైంది మరి ఆ మతం, ఆ వ్రతం? duvvada srinivas ఆ రోజు ఏదో సాక్షి ఛానల్ డిబేట్లో మనం చూసాము.
సాక్షి ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ ఏమన్నాడు?
ఏకపత్ని వ్రతం.
బుద్ధుడు. అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు pawan kalyan. వాడు చెప్తున్నాడు.
ఎవరు నీచుడు ఇప్పుడు? pawan kalyan నీచుడు, దువ్వాడ? ఎందుకంటే ఇవాళ ఈ నీచుడిని ఆ కూతుళ్ళే నిలబెడుతున్న పరిస్థితి, ఈ నీచుణ్ణి భార్యే నిలబెట్టుతున్న పరిస్థితి. ఈ పరిస్థితి ఏ ఆడపిల్లలకి రాకూడదు. ఎందుకంటే వాణిశ్రీ అసలు జగన్మోహన్ రెడ్డి ఈ కుటుంబంలో చిచ్చు పెట్టాడా? ఎందుకంటే అప్పటిదాకా చక్కగా సాగిపోయే ఆ కుటుంబం, దువ్వాడ శ్రీనివాస్ని నువ్వు అభ్యర్థిగా పెట్టావు, మళ్ళా మార్చి అభ్యర్థిగా నువ్వు ఏం చేసావు? అభ్యర్థిత్వం ఎవరికన్నావు? వాణిశ్రీ కన్నావు. ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి, నేను అభ్యర్థిని మారుస్తున్నాను, టెక్కలిలో ఇన్ఛార్జిగా ఇప్పటి నుంచి వాణిశ్రీ ఉంటుందన్నాడు. ఎందుకు మార్చావు? శ్రీనివాస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని వాణిశ్రీకి ఎందుకు ఇచ్చావు? అంటే ఈ కుటుంబంలో ఏం జరుగుతుందో నీకు ముందే తెలుసు. శ్రీనివాస్కి నువ్వు పిలిచి పంచాయతీ చేశావు, అతను మాట వినలేదు కాబట్టి వాణిశ్రీకి ఆ రోజు అభ్యర్థిత్వం ప్రకటించావు. మళ్ళా ఏం జరిగింది? ఏం సెటిల్మెంట్ చేసుకున్నారు? మొన్న అతన్నే పోటీకి పెట్టావు. ఇవాళ వాణిశ్రీకి ఏదన్నా అయితే, వాణిశ్రీ పిల్లలకి ఎవరిది ఏదన్నా అయితే ఎవరిది బాధ్యత? జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలా? ఇప్పుడు duvvada srinivas అతన్ని మనం ఒక 15 ఏళ్ళలో ఏముంటుంది అతని రాజకీయం? ఏది ఎప్పుడు వచ్చాడు? ప్రజారాజ్యంతో వచ్చినట్టున్నాడు 2009లో, తర్వాత 14, తర్వాత 19, ఇది 24. అంటే ఇప్పుడు 3 సార్లు కంటెస్ట్ చేశాడు, ఒకసారి ఎంపీగా కూడా వేసినట్టున్నాడు. ఓడిపోయిన పరిస్థితుల్లో ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఇప్పుడు నిన్ను నమ్ముకున్న రాజకీయ కుటుంబం ఇవాళ రోడ్డును పడినప్పుడు ఆ తండ్రి వల్ల అన్యాయానికి గురైనటువంటి బిడ్డలు, ఆడపిల్లలు ఇవాళ రోడ్డు మీద తండ్రి కోసం నిరీక్షిస్తుంటే ఎవరు దానికి కారణం? జగన్మోహన్ రెడ్డి ఇవాళ బాధ్యత వహించాలి. ఆ కుటుంబానికి ఏదన్నా జరిగినట్లయితే. ఆయన ఏదో లైసెన్స్కి కూడా అప్లై చేశాడంట.
గన్ లైసెన్స్ కావాలి అని చెప్పేసి అని స్థానిక పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ పెట్టుకున్నారు.
అంటే తుపాకీ నా దగ్గర ఉంది, లైసెన్స్ ఇవ్వండి. లైసెన్స్ లేకుండా తుపాకీ ఎక్కడ ఉంది, ఎందుకుంది, ఎన్నేళ్ల నుంచి ఉంది? దీనిపైన అసలు డీజీపీ శ్రద్ధ పెట్టడా? ఇప్పుడు డీజీపీది బాధ్యత కాదా? ఇప్పుడు అతను అక్రమంగా ఆయుధం కలిగి ఉండటం నేరం. ఎప్పుడో నీ దగ్గర ఉన్నటువంటి తుపాకీ అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే నీ తుపాకీకి లైసెన్స్ అవసరం లేదా?
ఇప్పుడు duvvada srinivas తన తుపాకీకి లైసెన్స్ అడుగుతున్నాడంటే అలా అడగటం ద్వారా నిజంగా నువ్వు లైసెన్స్ కోరుతున్నావా, లేదు బెదిరిస్తున్నావా? భార్యను బెదిరిస్తున్నాడా, బిడ్డల్ని బెదిరిస్తున్నాడా? తుపాకీ నా దగ్గర ఉంది జాగ్రత్త అంటున్నాడా? అంటే ఏంటి, నిన్న పిల్లలు వచ్చి రాత్రి నీ ఇంటి ముందు ఇబ్బంది పడ్డారు, నువ్వు కనీసం వాళ్ళని ఇంట్లోకి పిలవటం మాట్లాడటం చేయలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. సరే, ఇప్పుడు మీరు ఆ లోపల ఉన్నామె ఎవరు? వివాహం అయిందా కాలేదా? ఏంటి ఆమె వాణిశ్రీ మనకు తెలుసు, ఆయన భార్యగా, బిడ్డలు తెలుసు వాళ్ళ పిల్లలుగా. ఇవాళ ఎదిగిన బిడ్డల ముందు నువ్వు మరో మహిళతో సహజీవనమా, పెళ్ళ, దానికి వాణిశ్రీ ఆమోదం ఉందా? అంటే చట్టబద్ధమైన పెళ్ళైనా అతను చేసుకుంది. నువ్వా pawan kalyanని విమర్శించేది, అతని పెళ్ళిళ్ళని విమర్శించేది? ఇప్పుడు ఏకపత్ని వ్రతం, హిందూ మతం, మా మతం, మన మతం, ఇదేనా? దువ్వాడ మతం ఏ మతం? ఏకపత్ని వ్రతమా? ఏ వ్రతం? నీచుడెవరు అనేది వాళ్ళ ప్రశ్న. ఇప్పుడు రోజా మాటలు కానీ, అంబటి రాంబాబు డ్యాన్సులు కానీ, అవంతి శ్రీనివాస్ గంట అరగంట ఇతను అనుకుంటా, ఎవరు?
అరగంట,
అంబటి రాంబాబు. ఇప్పుడు ఒకడు అరగంట, ఇంకొకడు గంట. అసలు వాడు ఆ ఎంపీ ఎవరు?
గోరంట్ల మాధవ్, గోరంట్ల మాధవ్,
పోలీసుగా పనిచేసిన అతను. అతనైతే మరీ అసలు ఇక న్యూడ్ అనుకుంటా. ఆ తర్వాత అసలు ఫోక్సో కేసులో జైల్లో ఉన్నాడు ఒకడు. మొన్న జైలుకి వెళ్ళాడు ఒక ఎమ్మెల్యే కోడుమూరు సుధాకర్.
సుధాకర్
ఒక ఆడపిల్లని అతను పెట్టిన ఇబ్బంది మామూలు అంశం కాదు. అంటే అసలు వీళ్ళ పార్టీ ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు అది రాజకీయ పార్టీ ఏనా? వీళ్ళనా ఆడబిడ్డలు ఎలా ఓట్లేస్తారు? ఏ ముఖం పెట్టుకుని వీళ్ళు మహిళలు ఓట్లు అడుగుతారు? ఇప్పుడు రోజా ఆమె అసలు నీతులు చెప్పింది ఏంటి? అఖిలప్రియ డ్రెస్ని ఆమె క్వశ్చన్ చేసింది, లేకపోతే అనిత డ్రెస్సుల్ని వాళ్ళు ఆమె ప్రశ్నించిన నేపథ్యంలో వాళ్ళు ఏదో చుడీదార్ పైజమా వేసుకుని మామూలు చిన్నపిల్లలు వెళ్తున్న దీంట్లో అఖిలప్రియ వయసు ఎంత? ఆమె తండ్రి మనకు తెలుసు ఎవరు, భూమా నాగిరెడ్డి. అఖిలప్రియ చుడీదార్ పైజమానే నువ్వు విమర్శించిన ఈమెదో మళ్ళా ఇటలీలోనో ఇక్కడ ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి రకరకాలుగా సోషల్ మీడియాలో.
ఫ్రాక్ ఏదో వేసుకుని,
పొట్టి గౌన్ వేసుకుని ఏదో పాట కూడా ఏదో పెట్టినట్టున్నారు.
చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప అంటూ.
అంటే ఇప్పుడు మీరా నీతులు చెప్పేది? అసలు మీకు ఆ అర్హత ఉందా? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిన పార్టీ. ఇక ఇంకా ఎంత దీని భ్రష్టత్వం ఎంత? ఇంతకన్నా భ్రష్టు పట్టిన పార్టీని, ఇంతకన్నా భ్రష్టు పట్టిన నాయకుల్ని చరిత్రలో చూడలేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే భ్రష్టు పట్టిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు ఈ రోజున నీతులు మాట్లాడడం చూస్తూ ఉంటే మాత్రం దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగానే ఉంది. మరి ఈ క్రమంలోనే తాజాగా వచ్చినటువంటి duvvada srinivas ఉదంతం మాత్రం మరి నీచుడు ఎవరు అనేటువంటి ప్రశ్నకు కూడా దారితీస్తూ ఉంది. మరి దీనిపైన జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.